Hi friends, welcome to our channel Friends Creations Telugu love and romantic stories love game season 2 next part. మరికొన్ని నిమిషాలు ఆగితే డ్యామ్ గేట్స్ తెరవడానికి రెడీగా ఉన్న నందుని నీళ్ళు నములుతూ చూసి కోమలిని దూరం చేయడానికి చూస్తాడు వైభవ్ అలియాస్ విక్కీ. చాలా డేస్ అయ్యింది బావా ఇలా నిన్ను హగ్ చేసుకుని, ప్లీజ్ కొంచెం సేపు ఉండనివ్వు అని ఓ కంటితో నందుని విక్కీ భుజాల నుండి చూస్తూ కావాలనే చేస్తుంది కోమలి. ఆ చూపులు నందుకి తెలియకపోయినా విక్కీకి ఈజీగానే పసిగట్టగలడు. కానీ అతడు ఇప్పుడు మాట్లాడలేడు. అదే అదునుగా చెలరేగిపోతున్న కోమలిని రెక్క పట్టుకుని విక్కీ నుండి దూరం చేసింది నందు, అతడి కళ్ళల్లోని భావాన్ని అర్థం చేసుకుని. ఏ యూ, నువ్వు ఎవరే? నా బావ వర్డ్స్ ఇంకా పూర్తి కాలేదు. కోమలి మాటలకు బ్రేక్ పడింది. మెడలో పసుపు తాడు, విక్కీ చైన్, పాపిట్లో సింధూరం తప్ప మరో అలంకరణ లేకున్నా సహజ సగుణ సంపన్న అందాల రాశిని చూస్తూ బారుకప్పలా నోరు తెరిచింది కోమలి. అయితే అక్కడ కోమలి షాక్ అయింది నందన అందానికి కాదు కదా, ఆమెలో కొత్తగా ఇమిడిన తాళికి సింధూరానికి. ఇది ఎలా వచ్చింది నీకు? ఇదేం ప్రశ్న అన్నట్టుగా ఆమెని ఆశ్చర్యంగా చూస్తుంది నందన. బట్ విక్కీకి ఇద్దరు చూపులు అవసరం లేదు. కొత్త కథన ప్రారంభానికి కోమలిని ఎలా యూజ్ చేసుకోవాలా అన్న థాట్స్లో ఊరేగుతున్నాడు బాబు. అయితే అక్కడ బాబుకి తెలియని మరో విషయం నందు తీసుకున్న పెయిన్ అండ్ తప్పించుకున్న పెయిన్కి మూల సూత్రధారి కోమలినే అని. నీకు నువ్వే కట్టుకున్నావా? మా విక్కీ బావతో నీకు ఎప్పటికీ పెళ్ళి కాదు అని తెలిసి అక్కడ పాప ఉద్దేశం విక్కీ చనిపోయిన వార్త నిజం అని అనుకోవడం. నాకు నేను ఎలా తాళి కట్టుకుంటాను? పిచ్చా మీకేమైనా? విక్కీని కోమలిని మార్చి మార్చి చూస్తూ అడిగింది నందన. రాజ్ రేఖల ద్వారా ఎంతో కొంత విక్కీ అండ్ వైభవ్ గురించి తెలుసుకున్న విషయాలలో కోమలి ఆమె తండ్రి పరం విక్కీ వాళ్ళ ఇంట్లోనే స్టే చేస్తారు అని. అయితే కోమలిని నందు ఒక్కసారే చూడడం పెద్దగా గుర్తుపట్టలేదు ముందు. కానీ తను ఎప్పుడు అయితే విక్కీని బావా అంటుందో అప్పుడే బోధపడింది మ్యాటర్. ఎవరు కట్టారు? విక్కీ వైభవ్ వైపు భయంగా చూస్తుంది, మనసులో అది కట్టింది వైభవ్ కాకూడదు అని మొక్కుకుంటూ. అంతే కదా మరి, ఇప్పటి వరకు తన కన్న కలల కోసం వేసుకున్న మట్టి గోడలు పేకమేడలు కూలిపోతున్నట్టు అనిపిస్తుంటే టెన్షన్ చూపిస్తూనే అడిగింది కోమలి. బట్ ఆమె ఇంటెన్షన్ నందుకి సమజ్ కాదుగా. ఎవరో కడితే నేనెందుకు ఒప్పుకుంటా? నన్ను కోరుకునేవాడితో, నేను ప్రేమించిన వాడితో పెళ్లి జరిగింది నాకు అని గర్వంగా చెప్తుంది నందు. కోమలిలో అంత టెన్షన్ దేనికో తెలియక. అంటే విక్కీతోనా? హా, తనతోనే.
బావా తను ఏంటి వాగుతుంది? ప్లీజ్ you tell me ఇదంతా అబద్ధమని. విక్కీ కాలర్ పట్టుకుని అడుగుతున్న కోమలి చేతులు నెట్టేసి నందు భుజం చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కొని తన సమాధానాన్ని తెలుపుతాడు విక్కీ. మోసం, మోసం చేసి చేసుకున్నావు. I'm right బావా? నిజం నందుకి తెలియదు అన్న ఆలోచన ఆమెది కాగా వైభవ్కి కోమలికి మధ్యలో రిలేషన్ ఏంటి అన్నది అర్థం కాలేదు విక్కీ నందనాలకు. ఇప్పుడే తనకు చెబితే నువ్వు తను అనుకుంటున్న వాడివి కాదు, నాకు సొంతం అవ్వాల్సిన వాడివి అని విక్కీ చెవి దగ్గర నెమ్మదిగా చెప్పింది కోమలి. అతడి శరీరానికి అతి దగ్గరగా జరిగి మరీ చెప్పింది. నాకు సొంతం అవ్వాల్సిన వాడివి అన్న కోమలి మాటకి విక్కీలో వైభవ్ తలంపే మొదలవుతుంది. ఒకవేళ కోమలి వైభవ్ లవ్లో ఉన్నారా? నో, అలా జరిగి ఉండదు. అటువంటిది ఏమైనా ఉంటే వైభవ్ నాతో చెప్పేవాడు కదా. కోమలి అసలు ఏం మాట్లాడుతుంది? ఒకవేళ తను వైభవ్ని లవ్ చేయలేదు కదా? విక్కీ భుజం నుండి ఛాతీ వరకు పాకుతున్న కోమలి చేతిని విసురుగా తోసేసి విక్కీని సీరియస్గా చూస్తుంది నందన. నందు చేతి స్పర్శకి తేరుకున్న విక్కీ, ఏయ్ నాకేం తెలీదు నమ్మవే, ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది అన్నట్టు కళ్ళతోనే ప్లీజింగ్గా చూస్తుంటే అప్పుడు శాంతిస్తుంది నందన. This is wrong బావా, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావని అత్త నాకు మాటిచ్చింది. ఇప్పుడు నువ్వు ఎలా నన్ను కాదు అని తనని పెళ్లి చేసుకుంటావు? అది కూడా నాతో ఒక మాట కూడా చెప్పకుండా. కోమలి అత్త అన్న మాటతో విషయం అర్థమైన విక్కీకి తెలిసింది ఏంటంటే కోమలి వైభవ్ని కానీ లేదా వైభవ్ కోమలిని కానీ లవ్ చేయలేదు. జస్ట్ విజయ గారు మాట ఇచ్చారు కాబట్టి ఓకే అనుకున్నారు అని. మాట్లాడు బావా. ఓ సారీ, అత్త చెప్పింది నువ్వు మాట్లాడలేవు అని, ఇన్ఫెక్షన్ మూలంగా. అయితే నువ్వు ఆన్సర్ తెలియచేయవు కదా. విక్కీ చిన్ పట్టుకుని తన వైపు టర్న్ చేసుకోబోతున్న కోమలి నాజూకు చెయ్యి విక్కీ ఐరన్ హ్యాండ్కి బలయ్యింది. ఆల్మోస్ట్ ఎముక విరిగింది అన్న డౌట్ కూడా ఒక్క క్షణం కోమలిలో కలుగగా విక్కీ నందులకి 10 అడుగులు దూరం జరిగి పెద్ద నోరుతో ఏడుస్తూ చేతిని ఊదుకుంటుంది పెయిన్ తగ్గడం కోసం. కొంచెం కూడా నీకు సెన్సిటివిటీ లేదా విక్కీ? ఏం చేశావు నువ్వు? సాటి ఆడదానిగా కోమలి బాధతో కూడిన అరుపులు చూడలేక ఆమె వైపు వెళ్ళబోయిన నందుని అడ్డుకున్నాడు విక్కీ. ఏం చేస్తున్నావు? తను ఏడుస్తుంది కనిపించడం లేదా నీకు? అని అంటుంది నందు. నో. నాకు నచ్చని పని చేసింది విరిచేశా, that's it.
అయితే నోరు ఉందిగా సమాధానం చెప్పాలి కానీ ఇలా చేస్తావా ఈడియట్ అని నందు విక్కీని తిడుతుంది. ప్రెజెంట్ నేను నీతో తప్ప ఎవరితో మాట్లాడను కాబట్టి సమాధానం మౌత్ నుండి కాదే నా హ్యాండ్ నుండే వస్తుంది. తను ఆడపిల్ల విక్కీ, ఎలా బేర్ చేయగలుగుతుంది ఆ పెయిన్ని అని జాలిగా అడుగుతుంది. నేను ఒక డాక్టర్ని. డాక్టర్ పేషెంట్కి ఏమీ కాకుండా చూసుకుంటాడు. బట్ you hurt చేస్తున్నావు తనని. అర్థం కాలేదు. నో అని కేర్లెస్ లుక్స్ విక్కీ నుండి వచ్చాయి. ఉఫ్ నందనలో విసుగు. ఇదెలా సాధ్యం? అతడు నోరు విప్పి మాట్లాడకుండానే అతడు మాట్లాడినట్లు అలా ఎలా తను సమాధానం ఇస్తుంది? బహుశా లవ్ అంటే చెప్పకుండానే తెలుసుకోవడమా? కానీ నందు లవ్ చేసింది విక్కీని కానీ నా ముందున్న వ్యక్తి విక్కీ రూపంలో ఉన్న వైభవ్ కదా. మరి కోమలి హ్యాండ్ పెయిన్ కన్నా విక్కీ నందుల అండర్స్టాండింగ్ పొజిషన్కి ఆమెకి కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తుంటే బొమ్మలా నిలబడింది. తన కళ్ళ ముందు జరుగుతున్న ప్రేమ యుద్ధాన్ని అతి దగ్గరగా వీక్షిస్తూ. తనకి సేవ చేయడానికి ఇంట్లో చాలామంది ఉన్నారు కానీ నువ్వు ముందు రూమ్కి నడు అని దీనంగా ముఖం పెట్టి కోమలి వైపు చూస్తున్న నందన చేయి పట్టుకొని ఇంట్లోకి తీసుకుని వెళ్ళిపోయాడు విక్కీ. అతడు నిజంగా వైభవేనా? జస్ట్ టైట్గా పట్టుకుంటేనే ఇంత పెయిన్నా? అసలు ఏం జరుగుతుంది ఈ ఇంట్లో అని సొట్ట చేతికి గాలి ఊదుతూనే ఊర్లో తిరుగుతున్న తండ్రికి కాల్ చేసి విషయం చేరేసిన కోమలి అత్తపై తగువుకి సిద్ధమై లోపలికి వెళ్ళింది. అత్తా! అత్తా! అని ఆమె అరుపులలో ఎప్పుడూ ఉండే పొగరు చురుకుతనం లేవు. ఏదో మూలుగులాగా నిదానంగా వినిపిస్తుంటే ఏమైంది కోమలి అని టీవీ సీరియల్ నుండి బుర్ర తిప్పకుండానే అడిగింది అత్త. అత్తా నాకు నువ్వు ఇచ్చిన మాట సంగతేంటి? ఈ ఇంట్లో నా కళ్ళ ముందు జరుగుతుందేంటి? విక్కీ ఎలా నందుని పెళ్లి చేసుకుంటాడు? కనీసం నువ్వు కూడా నాతో ఒక్క మాట కూడా చెప్పలేదు. నాకు తెలిస్తేనే కదా నీకు చెప్పడానికి అని నీరసంగా చెప్పి చేతిలో రిమోట్ ముందు ఉన్న టేబుల్ పై పెట్టి కోమలి వైపుకు తిరిగారు విజయగారు. ఒసేయ్ ఆ చేతికి ఏమైందే అంతలా వాచింది? ఎవరితో కొట్లాటకు పోయావే అని కంగారుగా సోఫా నుండి పైకి లేచి ఎర్రగా కంది ఇంత లావు వాచిన చేతిని భయంగా చూస్తూ అడిగారు విజయగారు. బయటైన భాగోతం చెప్పడం ఇష్టం లేక కోమలి నథింగ్ అత్తా, కాలేజీలో డెస్క్ తగిలింది అంతే. కానీ నాకు ఇది చిన్న పెయిన్ కూడా ఇవ్వలేదు అత్తా. Because నేను ఇష్టపడిన బావ నన్ను పెళ్లి చేసుకోవాల్సిన వాడు మరొకరి భర్తగా మారి ఈ ఇంట్లోనే తిరుగుతుంటే ఆ బాధ ముందు ఈ బాధ ఎంత చెప్పు అని మహానటి పర్ఫార్మెన్స్ స్టార్ట్ చేసి ముసలి కన్నీళ్లు కారుస్తున్న కోమలి మాటలు ఆవిడకి ఎప్పుడూ తీపినే చూపిస్తాయి. అది కాదు, ఊహు ఇక్కడ కాదు, పద రూమ్లోకి వెళ్ళి మాట్లాడుకుందాం అంటూ కూల్ ప్యాక్ పట్టుకుని కోమలిని రూమ్లోకి తీసుకువెళ్తారు విజయ గారు.
మా ఇష్టంతోనే వాడిష్టంతోనో ఎలా చేసుకున్న పెళ్ళి పెళ్ళే అవుతుంది కోమలి. నీకు తెలుసుగా వైభవ్కి ఆ పిల్లంటే ఎంత ఇష్టమో. అస్సలు దక్కదు అనుకుని నిన్న ఎలా బాధపడ్డాడో నువ్వు చూశావుగా తల్లి. కానీ ఇప్పుడు ప్రపంచంలో సంతోషం మొత్తం వాడి కళ్ళల్లోనే నాకు కనిపిస్తుంది. మరి నా సంగతి ఏంటత్తా? నా కడుపున పుట్టకున్నా నువ్వు నాకు నా కొడుకుతో సమానంరా. తల్లి లేని నిన్ను మీ నాన్న నా చేతుల్లో పెట్టాడు. నీకు తెలవదా నాకు ఇష్టమో కాదో? ఇష్టమైతే ఇలానే చేస్తావా అత్తా? నాకు వైభవ్ ఓ ఫ్రెండ్ లానే, బట్ నువ్వే తను నావాడు అవుతాడు అని ఆశలు రేపావు. తీరా అవి నిజాలుగా మారడానికి ముందే కాలతన్నావు. నేను కావాలి అని చేసింది కాదు కోమలి. అప్పటికీ నచ్చ చెప్పటానికి చూశాను. నా వల్ల కాలేదు. బయటకి అని చెప్పి వెళ్ళిన వాళ్ళు మెడలో పూలదండలతో గుమ్మం ముందర నిలబడ్డారు. నీకు తెలుసా మావయ్యకి వైభవ్ అంటే ప్రాణమని. అటువంటి వాడు నా ప్రాణం తానే అని ఆ అమ్మాయిని తీసుకొస్తే పొమ్మని చెప్పగలడా? లేదు కదా. అయినా నీకేం తక్కువే? అందం లేదా? ఆ పిల్లకన్నా అందంగా ఉంటావు నువ్వు. మనకి 10 రెట్లు ఉన్న వాడినే తెచ్చి నీకు గ్రాండ్గా పెళ్లి చేసి అత్తారింటికి పంపించే బాధ్యత నాది, మీ మామయ్యది. నువ్వు వైభవ్ని ఆ పిల్లని మర్చిపోయి మంచి స్నేహితుల్లా మళ్ళీ మారిపోండి. కోమలి మంచి మాటలకు లొంగిన విజయగారి అన్న పరంకి మాటలతో సర్ది చెప్పలేం అని ముందే ట్రాక్ సెట్ చేసుకుంటున్నారు విజయగారు. ఈ మాటలకు కోమలి వైభవ్ని మర్చిపోయి ఆవిడ చెప్పినట్టు మరో పెళ్లికి సిద్ధమవుతుంది అన్నది ఆవిడ ప్లాన్ కాగా, మంచి అనే తోలు కప్పుకున్న కోమలిలో అన్నకన్నా ఎక్కువ ఆలోచనలే సుడులు తిరుగుతున్నాయి. మరో గంటకి కోమలి తండ్రి పరంధామయ్య గారు కూడా జరిగిపోయిన పెళ్లి గురించి రచ్చ చేయడంతో టైంకి ఇంట్లో లేని భర్తని లోలోపల బూతులు తిట్టుకుని అన్నని అలిగిన మేనకోడలని బుజ్జగించేసరికి తల ప్రాణం తోకకి రావడంతో కాళ్ళల్లో సత్తువ లేనట్టు సోఫాలోకి ఒరిగిపోయారు విజయ గారు నీరసంతో. To be continued. ఇదండి ఇవాల్టి episode. Thank for watching our videos అండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఓకే, నెక్స్ట్లో కలుసుకుందాం. బాయ్.